Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం జనవరి 12 మధ్యాహ్నం 3 గంటల సమయానికి చూస్తున్నాం. బ్యాచ్ నంబర్లు అలాట్ అయ్యాయి, కొన్ని పెండింగ్ బిల్లులు జమ అయ్యాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చేటప్పటికి medical reimbursement bills, ZPPF final bills for retired employees are in Kuber or e Kuber. గత సంవత్సరము ఏప్రిల్, మే నెలలో పిఎఫ్ లోన్స్ పెట్టిన వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయి. ఇక్కడ మనం స్కీమ్ అయితే చూస్తున్నాం, వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయినట్టుగా. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ నిధులైతే జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ZPPF final payment bills for retired employees, retired ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి జెడ్పీపీఎఫ్ ఫైనల్ పేమెంట్ బిల్స్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చేసి ఈ కుబేర్లో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే myself B Srinivasulu Reddy, retired in 2021 June, I credited DA arrears. వీళ్ళకి డిఏ అరియర్స్ అంటే సర్వీస్లో ఉండగా వచ్చేటువంటి డిఏ అరియర్స్ అయితే జమ అయ్యాయి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పెండింగ్ డిఏలు, డిఆర్ల చెల్లింపులు, పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను దశల వారీగా విడుదల చేయనున్నారు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి డిఆర్ చెల్లింపుల ప్రక్రియ కూడా వేగవంతం చేయటం జరుగుతుంది అనేటువంటి సమాచారం అయితే అందుతుంది. ఇంకా మన మిత్రులు కనుక ఎవరికైనా కనుక ఈ చెల్లింపులు జరిగినట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.